హరహర మహాదేవ. శ్రీ పొతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరిగేది ఇది. చరిత్రలో చాలామంది మునులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకి ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. ఈ 2025వ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకు గురి చేసే అటువంటి అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరుగుతున్నాయని చెబితే ఖచ్చితంగా మీరు వణికిపోయేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పటికీ శ్రీ పొతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం చాలా విషయాల్లో నిజమయ్యాయి. నేటికి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల వైపరీత్యం జరిగినా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి అని కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం 2025లో ఏం జరుగుతుందో ఇలాంటి అంశాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతారు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో పశువుల కాపరిగా ఉండేవాడు. ఆయన పశువులు కాస్తూ వెళ్ళి రవ్వలకొండ అనే గ్రామంలో పశువులన్నింటినీ మేతకు తోలేసి కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెబుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానం మీద బ్రహ్మంగారు చింత చెట్టు నాటారని అక్కడ ప్రజలు చెబుతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువగా ఉన్నాయి. బ్రహ్మంగారు ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగానదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావడం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవరూ వెళ్ళలేదు. దీనికి కారణంగా కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు. ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకైతే శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు మందులను కూడా కనుక్కోలేకపోతున్నారు. 2025వ సంవత్సరంలో అక్రమ సంబంధాలు బాగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఏ వ్యక్తి కూడా 20 సంవత్సరాల కంటే ఎక్కువ జీవించి ఉండడు అని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. కుల మత భేదాలు నశిస్తాయని చెప్పారు.
భూకంపాలు ఏర్పడడం వల్ల వ్యవసాయ భూములన్నీ బీడు భూములయ్యి ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని, అలాగే సూర్యుడు అనగా ఎండలు విపరీతంగా పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి, ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరంలో జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అందుకుంటుందని, దానివల్ల భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కృష్ణానది మధ్యలో బంగారం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. నిద్రపోకుండా రోగాల బారిన పడి జనాలు మరణిస్తారని, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా చస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. వయస్సుతో సంబంధం లేకుండా కామవాంఛతో పెళ్లి జరిగి ఏడాదిలోనే విడిపోతారని, సూర్యమండలం నుంచి మంట రూపంలో పెద్ద శబ్దం వినబడుతుందని, ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. నీటి యందు చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయని, విచిత్రమైన ఈత చెట్టు పుట్టి రాత్రి నిద్రపోతుంది అని, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది అని, ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడి ప్రళయానికి సూచనగా అవుతుందని, తిరుపతికి వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయని, శ్రీశైలం మల్లికార్జున స్వామి భక్తులతో మాట్లాడతాడని, బనగానపల్లిలో చింత చెట్టుకు జాజులు పూస్తాయని, యాగంటి బసవన్న రంకెవేస్తాడని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మధుర మీనాక్షి అమ్మవారు జనులతో మాట్లాడుతుందని, శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుందని, మద్రాసు నగరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల జనులు అల్లాడిపోతారని, కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారని, వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందని, కంచి కామాక్షి అమ్మవారు కన్నెర్ర చేస్తుందని, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని, రాయదుర్గంలో రామచిలకలు వీరధర్మాలు చెబుతాయని, 2060వ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా సగానికి తగ్గుతుందని, ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారని తన కాలజ్ఞానంలో వెల్లడించారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే, నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాం కదా, అదే. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి రాణిస్తారని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుందని అర్థం. గట్టివాడైన పొట్టివాడు ఒకరు దేశాన్ని పాలిస్తారని చెప్పారు.
అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించాడు. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తాయని చెప్పారు. ఇప్పుడు అందరూ వాహనాల్లోనే తిరుగుతున్నారు కదా. ఒక అంబ వితంతువు 16 సంవత్సరాలు రాజకీయంగా రాజ్యమేలుతుందని చెప్పారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాల్లోకి పట్టణాల్లోకి ప్రవేశిస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. దేవతా విగ్రహాలు దొంగిలించబడి చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని, కానీ ఏమాత్రం కనిపెట్టలేరని, సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అని ప్రజలు ఇప్పటికీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు అని, మనుషులు పక్షుల లెక్క, భర్తలను భార్యలు ఏలుతారని చెప్పారు. ఆకాశాన పొగమంటలు పుట్టెను, వేప చెట్టుకు అమృతం కారెను, ఆరు మతములు ఒక్కటయ్యెను, ఒకరి సొమ్ము ఒకరు అపహరించుకుపోయెను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బతికేరు, నిక్షేపాలు బయటపడెను, చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలుగా అవుతాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని, అంటే విమాన ప్రమాదాలు అని అర్థం. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి, దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనం అవుతాయని, దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని, రావణ కాష్టాన అల్లకల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలం పరుస్తాయని, శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు, కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు, దీని వలన ప్రజలంతా మోసపోతారు. నది గంటకి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి, అంటే నేపాల్ భూకంపం. ఉత్తములైన వారు అల్పులకు దాసతనం చేస్తారు, కామతత్వం పెరుగుతుంది. ఒకరి కష్టం మరొకరి పాలయ్యెను, కోటి విద్యలు ఉన్నా కూడులేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులైతారు. ఆకాశం నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములయందు సంచరిస్తూ ఉంటాయి. పాపాత్ములైన జనులు వాటిని చూస్తూ ఉంటే కన్నులు గానక గిరగిరా తిరిగి లక్షోపలక్షల ప్రజలు ప్రాణాలను విడుస్తారు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కున వరకు ఆకాశం నందు వెడల్పుగా చెంగాని కోక పట్టినట్లుగా అనిపిస్తుంది. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు, మహాత్మా గాంధీ. ఇప్పటికే అనేక పాపాల ఫలితంగా ప్రకృతి ప్రకంపనలు జరిగి నాశనమైపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు చూస్తూనే ఉన్నాం. ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగబట్టిందా అన్నట్టు అనేక విషయాలు జరుగుతున్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా సరే ఫలితం లేకుండా పోతుంది. కొన్ని వ్యాధులకైతే పరిష్కార మార్గాలు లేకుండా పోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం కల్పిస్తున్నాయని అనిపిస్తుంది. మనుషుల్లో కోపం పెరిగిపోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.